తేదీ 28/12/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastram తెలుసుకుందాం. రేవతి నక్షత్రం ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రేవతి నక్షత్రం 28/12/2025 ఉదయం 5:08 నుండి 29/12/2025 ఉదయం 4:03 వరకు, అంటే 28వ తారీఖు పూర్తిగా రేవతి నక్షత్రం ఉండటం అని జరుగుతుంది. పింగళావన్ని గౌడు కోడిని, కోడి డాగని, కాకి డాగ మరియు పింగళాని, పసుపు రంగు కోడి డాగ మరియు పింగళాని, నెమిలి డాగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఆదివారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని వెన్నెల పక్షం అని కూడా అంటారు, వెన్నెల అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజున పందెమును వదలాడు? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజున పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ తెలుపు, నడుము మీద లైట్ తెలుపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన డాగ పశుమున్న కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకిడాగ అంటే 3 వంతులు కాకి చూపు ఉండి ఒక వంతు మాత్రమే డాగ చూపు ఉన్న వాటిని మనం కాకిడాగలుగా మనం పందాల్లో వినియోగించుకోవాలి. ఎదర బోర మీద కంపల్సరీగా నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడు కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలు. కోడి కాకిడాగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన డాగ పశ్చిమన్న కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह 6 बजे से लेकर 8:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर इस प्रकार में लाल कलर होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल करने में मदद कर सकते हैं।
రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు, రసంగులు, మెరుపుగల కాకిడాగలు మూడు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎదర పిచ్చుక గోడు నుండి మెడలో లైట్ కోడిచూపు, నడుము మీద లైట్ కోడిచూపు, రెక్కల పైన నడుము పైన నెమిలి పశ్చిమ ఉన్న వాటిని మనం నెమిలి పింగళాలుగా మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెమిలి పింగళ, కోడి పింగళాలు ఉపయోగపడే నెమిలి పింగళాలు వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకుంటారు. ప్రత్యేకించి ఆదివారం రోజు తెల్ల నెమిలి పింగళాలు, కక్కెర రసంగులు, మెరుపుగల కాకిడాగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళాలు ఉపయోగపడే నెమిలి పింగళాలు ఎదర బోర మొత్తం తెల్ల బోరు ఉండి పింగళాలు ఉంటాయి. అదేవిధంగా మెడలో కోడిచూపు, నడుమ కోడిచూపు, రెక్కలు తోకలో కోడిచూపు అనేది ఎక్కువగా ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉంటుంది. ఇవి కోడి పింగళాల నెముళ్ళు. వీటిని కూడా ఈ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి పింగళ ఎదరం బోర మొత్తం పిచ్చుక గోడు, మెడలో లైట్ కోడిచూపు, నడుము మీద లైట్ కోడిచూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమిలి పశ్చిమున్న వాటిని కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కానీ మిగతా రంగుల మీద దీన్ని వినియోగించుకోకూడదు. ఎర్ర రసంగి మెడలో నలుపున్న రసంగులు వినియోగించుకుంటారు. ఈ మెడలో ఎరుపున్న రసంగులు కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మెరుపుగల కాకిడాగ తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలపైన నడుము పైన రెక్కలపైన ఎర్ర పశ్చిమ అనేది ఉన్న మెరుపు గల కాకిడాగలు అని అంటారు, ఎర్ర కాకిడాగలు అని కూడా అంటారు. ఇలాంటి వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. వీటికి అనేది కదలికలు ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో నెమిలి కక్కిరేకులు కలిగిన పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుక గోడు లేకపోతే పింగళ బరకుండి మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశువున్న నెమిలి పింగళాలను మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా మిరపగల కాకిడేగలను కూడా వినియోగించుకోవచ్చు. నల్లకట్టు రసంగులను వినియోగించుకోవచ్చు. మెడలో ఎరుపున్న రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. కానీ వాటి యొక్క కదలికలు అనేవి ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे सब पूरा सफेद काला सफेद काला होना चाहिए, गर्दन के अंदर काला होना, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा कमर के ऊपर गर्दन के ऊपर मोर कलर का शाइनिंग होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకిడాగ కోడిడాగ. కోడిడాగ పందెంలో బాగా పశ్చిమ కలిగిన సీతువాలను కూడా వినియోగించుకోలేదు. కోడి రసంగులు కూడా విజయాలు సాధించడానికి అవకాశం ఉంది. సీతువాలు ఏమాత్రం లోపం ఉన్నా సరే పశ్చిమ గల రసంగులు విజయాలు సాధిస్తాయి. కోడి డాగలో వినియోగించుకున్న సీతు ఏ విధంగా ఉండాలంటే ఎదర బోర మొత్తం డాగ్ గోడు ఉండాల్సిన అవసరం అనేది ఉంది. రెక్కలపైన నడుం పైన మెడపైన డాగ్ గోడు ఉండాల్సిన అవసరం అనేది ఉన్నది. అప్పుడే వీటిని కోడి డాగ పందెంలో వినియోగించుకోవాలి. ఏ మాత్రం కూడా డాగ్ గోడు తక్కువగా ఉన్న డాగ పశ్చిమ తక్కువగా ఉన్నా సరే వీటిని వినియోగించుకోకూడదు. కోడి రసంగులు అనేవి విజయాలు అతి సులువుగా సాధిస్తాయి సీతువాల మీద. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. లైట్ డాగ పశ్చిమ అనేది సరిపోదు, బాగా ఎక్కువ పరిమాణంలో డాగ పశ్చిమ అనేది ఉండాలి. కోడి పుంజులో కనీసం 3 వంతుల భాగం డాగ పశ్చిమ ఉన్న సీతువాలు మాత్రమే అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. లేకపోతే కోడి రసంగులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగి అదేవిధంగా కోడి రసంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో కోడిచూపు, నడుమే కోడిచూపు ఉంటే రెక్కలపైన నడుము పైన మెడపైన డాగపిసం ఉన్న వాటిని మనమే వీటినే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కోడి డాగ బాగా డాగ పశ్చిమ 3 వంతులు డాగ పశ్చిమ ఉన్న సీతువాలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. లేకపోతే ఎర్ర కక్కెర ఎదర బోర మొత్తం డాగ్ గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదర డాగ్ గౌడ్ లేకపోతే అది కోడి పింగళాలో ఉపయోగపడే విధంగానూ లేకపోతే డాగ పింగళ ఉపయోగపడే కక్కెర అవుతుంది. ఎదర డాగ వరకు ఉన్నప్పుడు మాత్రమే అది కోడి డాగ పందెంలో వినియోగించాలి. ఈ రెండు రంగులు కాకుండా కోడి రసంగులు కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ ఉండి మెడలో కోడి చూపున్న కోడి రసంగులు కూడా అంతే సులువుగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి సీతువాలను మనం వినియోగించుకుంటే 3 వంతుల పై భాగం డాగ వంతు ఉన్న సీతువాలను మాత్రమే వినియోగించుకున్నప్పుడే విజయాలు సాధిస్తాం. సీతువాకు డాగ పశ్చిమ తక్కువగా ఉన్నా సరే కోడి రసం అనేది ఏ రంగు మీద అయినా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కక్కిరాయలు కూడా బాగా పశ్చిమ గల కక్కిరాయలు మాత్రమే రసం మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ ఏ మాత్రం కూడా తక్కువ ఉన్నా సరే డాగ పశ్చిమి కోడి రసంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के ऊपर, कमर के ऊपर, पंखा के ऊपर लाल होना चाहिए, लाल कलर होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके सफेद वाला, इस प्रकार का लाल कलर होने वाला मुर्गा को, सफेद मुर्गा को इस्तेमाल करके भी जीत हासिल कर सकते हैं। दूसरा इमेज में दिखाई दे रहा है इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करने से आगे हिस्सा पूरा लाल होना चाहिए। अगर लाल होना चाहिए, लाल होना चाहिए, कमर के ऊपर, गर्दन के ऊपर ये सफेद होना चाहिए, कमर के ऊपर, गर्दन के ऊपर और पंखा के ऊपर लाल होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। अगर इसमें कोई किस्म का लाल कमी है, उस समय जो सफेद लेगों के सारा लाल कलर होके कमर के ऊपर, गर्दन के ऊपर लाल लाल होने के बाद गर्दन के अंदर कमर के ऊपर सफेद होने वाला मुर्गा आसानी से जीत हासिल करने में मदद कर सकता है। ये पूरा ध्यान रखना है। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినమలి. కాకినమలి పందెంలో కాకినమలి అబ్రాసులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%. కాకినమలి అబ్రాసులు అంటే కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ అంటే ఎర్రబుట్లు పింగళాల మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినమలి రసంగి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినమలి రసంగి అంటే నల్లకాళ్ళు, ఎదర బూర మొత్తం నెమిలి పశ్చిమి, రెక్కలపైన, నడుం పైన, మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న కాకినమలి రసంగులు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినమలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినమలి పందెంలో వచ్చేసి మనం మాట్లాడుకున్నట్లే కాకినమలి పందెంలో 1:12 నుండి 2:45 నిమిషాలు 50 నిమిషాల వరకు కూడా కాకినముళ్ళు, కాకినములు అబ్రాసులు, కాకినముళ్ళు ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 2:50 నుండి 3:36 వరకు కోడి కాకినముళ్ళు, కోడి నెమళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి నెమలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద అంటే ఎర్రబొట్లు పింగళ మీదని 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమలి పందెం మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను, 1:12 నుండి 2:42 2:50 వరకు కాకినెమళ్ళు, కాకినెమళ్ళు అబ్రాసులు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 3 గంటల నుండి 3:36 వరకు కోడి నెమళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమలి అంటే తెల్లకాళ్ళు, ఎదురు బోర మొత్తం నలుపు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, తోకలో కోడిచూపున్న కోడి నెమళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार में कौन सा मुर्गा को इस्तेमाल करना चाहिए। इसमें दो तरीका होता है। एक पहला तरीका 1:15 बजे से लेकर 2:40 2:50 तक 2:45 बजे तक हमने लाल कलर का मुर्गा, काला मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग, काला लेग होना चाहिए, आगे सब पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के अंदर काला होना चाहिए, पंखा में काला होना चाहिए, कहीं में भी सफेद नहीं होना चाहिए। उसी प्रकार का इस इमेज में दिखा रहे थे, उस प्रकार का मुर्गा पूरा लेग काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए। उसी प्रकार का मुर्गा को इस्तेमाल करके जीत हासिल करते हैं। 3 बजे से लेकर 3:30 बजे के बीच में हम इसी इमेज में दिखाई दे रहा है, इसी प्रकार का मुर्गा को हम इस्तेमाल कर सकते हैं। सफेद लेग होना चाहिए, आगे सब पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, पंखा के ऊपर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पूंछ में सफेद होना चाहिए, गर्दन के ऊपर, कमर के ऊपर और पंखा के ऊपर वो मोर का कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో ఆదివారం రోజు ప్రత్యేకించి కక్కిరాయలు, తెల్ల కక్కిరాయలు లేకపోతే ఇలాంటి నల్ల కక్కిరాయలను వినియోగించుకుంటే 3 వంతుల పై భాగం కోడి చూపున్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పింగళ పందెంలో మనం ఎలాంటి తెల్ల కక్కిరాయలు ఉన్నా లేకపోతే నల్ల కక్కిరాయలు వినియోగించుకోవాలి. 3 వంతుల పై భాగం కోడి చూపున్న కక్కిరాయలు మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆదివారం రోజు ఇవి ప్రత్యేకించి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి అంటే శుద్ధ కాకినెమలి. కాకినెమలి ఏమాత్రం కోడి చూపున్నా సరే కోడి పింగళాగా ఉపయోగపడుతుంది. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి ఎదర పిచ్చుకోగోడు ఉండి మెడలో కోడి చూపున్న కోడి కాకినెమలను మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సీతువ విజయం 99%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ అబ్రాస్ ఈ ఆదివారం రోజు కోడి పింగళ అబ్రాస్ను కూడా వినియోగించుకోవచ్చు. విజయం 99%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. అదేవిధంగా కోడి కాకి విజయం 90%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, గేరువాలను వినియోగించుకోవడం వల్ల కూడా, కోడి గేరువాలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి కక్కిరాయలు వినియోగించుకోవడం వల్ల కూడా, కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో మనం ప్రత్యేకించి తెల్ల కక్కిరాయలను ఇలాంటి నల్ల కక్కిరాయలను వినియోగించుకోవచ్చు. నల్ల కక్కిరాయలను వినియోగించుకుంటే 300 పైభాగం కొడుచుకున్న వాటిని మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
3:30 बजे से लेकर 6 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। काला इसी इमेज में दिखाई दे रहा है, इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। 3 भाग से ज्यादा मुर्गा में 4 भागों में 3 भाग से ज्यादा सफेद होने से इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकता है, नहीं होने से सफेद वाला मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल करने में मदद कर सकते हैं। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించదని కాదు, పందాల్లో విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.